హైదరాబాద్ శివారు దుండిగల్ మల్లంపేట కత్వా చెరువు ఎఫ్టీఎల్లో విల్లాల కొనుగోలుదారులతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. సుమారు గంటన్నర పాటు హైడ్రా ప్రధాన కార్యాలయంలో వారితో సమావేశమైన ఆయన కత్వా చెరువులో కూల్చివేతలపై సమగ్ర వివరాలను మ్యాప్లతో సహా వివరించారు. నిన్న కత్వా చెరువులోని ఇరవై ఎనిమిది అనధికారిక విల్లాల్లో పద్నాలుగు విల్లాలను హైడ్రా కూల్చివేసింది. ఈ విషయంపై ఆందోళన వ్యక్తం చేసిన అక్కడి యజమానులంతా కమిషనర్ రంగనాథ్ను సంప్రదించారు. ఈ మేరకు వారితో సమావేశమైన ఆయన కత్వా చెరువు ఎఫ్టీఎల్ రీసర్వే చేయించనున్నట్లు సూచించారు. విల్లాలు కొనుగోలు చేసి మోసపోయిన బాధితులంతా బిల్డర్పై కేసులు వేసుకోవాలని సూచించారు. బాధితులకు న్యాయం జరిగేలా హైడ్రా తోడుగా ఉంటుందనే భరోసా కల్పించారు. కుటుంబాలతో ఉంటున్న విల్లాలను హైడ్రా కూల్చదని వారికి హామీ ఇచ్చారు.
ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఎన్ని ఆఫీసుల్లో మేము అప్లికేషన్ పెట్టుకున్నప్పటికి కూడా మాకు తీరని సమస్యలు కూడా అన్నీ కూడా ఇప్పుడు తీరిపోతాయని మేము అనుకుంటున్నామండి. సార్ మళ్ళీ ఒకసారి మా దగ్గర అదర్ ఇష్యూస్ కూడా ఉన్నాయండి, ఎఫ్టీఎల్ కాకుండా బౌండరీ ఇష్యూస్ ఇంకా అదర్ ఇష్యూస్ కూడా ఉన్నాయి సార్. మాకు ఫిఫ్టీన్ టు వన్ మంత్ లోపల మళ్ళీ రీసర్వే చేయించి మాకు క్లియర్గా ఏ డాక్యుమెంట్ ఏంటి అనేది మాకు క్లియర్గా ఇస్తానన్నారు. అండ్ ఈ ఎఫ్టీఎల్లో ఏ అయితే విల్లాలు కూల్ చేశారో వాళ్ళందరినీ సివిల్ సూట్ వేయమని సజెషన్ చేశారండి. ఈ ఈ బిల్డర్ నుంచి కావాల్సిన కాంపన్సేషన్ కోసం సివిల్ సూట్ వేయమని సజెషన్ చేశారు. సో ఖచ్చితంగా ఇది మాకు హెల్ప్ అవుతుంది అనేసి అనుకున్నాం. అలానే అదే కాకుండా మమ్మల్ని ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, ఏదైనా అధికారులతో కానీ ఏదైనా పీపుల్తో కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఎనీ టైం మా ఆఫీస్కి మీరు రావచ్చు, మాకు కంప్లైంట్ చేయొచ్చు అనేసి భరోసా ఇచ్చారు. కాబట్టి మేము చాలా కాన్ఫిడెంట్గా వెనక్కి వెళ్ళగలుగుతున్నాం. ఈ ఎఫ్టీఎల్లో మాకు తెలియక కొనుక్కున్నాము అని అంటేనే ఆ పాత రికార్డ్స్ అన్నీ కూడా, పాత ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూపించి చెప్పారన్నప్పుడు ఈ ఆర్డర్స్ అన్నీ కూడా జస్ట్ ఒక రిట్ పిటిషన్కి మీకు స్టే ఇచ్చినంత మాత్రాన అది పర్మనెంట్ కాదనేది, ఇన్ని ఇష్యూస్ ఉన్నప్పుడు మీరు అసలు రిజిస్ట్రేషన్ జరగడం కూడా కరెక్ట్ కాదు అని అనే డైరెక్షన్లో కూడా మేము ఆలోచిస్తామని, అలానే ఈ ఎఫ్టీఎల్ అండ్ బఫర్ జోన్స్లో ఉన్న ఇళ్ళు రిజిస్ట్రేషన్స్ కాకుండా, I mean స్థలాలు రిజిస్ట్రేషన్స్ కాకుండా ఆపే ప్రక్రియలో ఫ్యూచర్లో దాన్ని కంట్రోల్ చేయడానికి ఆపే ప్రక్రియలో కూడా వాళ్ళు ట్రై చేస్తామని చెప్పారు సార్. బిల్డర్కి అగేనెస్ట్గా మమ్మల్ని అయితే ఖచ్చితంగా కేసు ఫైల్ చేయమని చెప్పారు, సివిల్ సూట్ ఫైల్ చేయమని చెప్పారండి. అలాగే దానికి కావాల్సిన గైడెన్స్, ఏదైనా ఆఫీసర్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాకు ప్రొవైడ్ చేస్తామన్న భరోసా ఇచ్చారు సార్. ఖచ్చితంగా ప్రస్తుతానికి ఉన్న ఉన్న గవర్నమెంట్ పాలసీ ప్రకారం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉండే వాళ్ళని, ఇంట్లో ఉన్న విల్లాస్ కానీ ఇంట్లో ఉన్న ఇళ్లలో మనుషులు ఉన్నటువంటి ఇళ్ళు మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో టచ్ చేయమన్న భరోసా ఇచ్చారండి. సో గవర్నమెంట్ పాలసీ కూడా అలాగే ఉంది, దాని ప్రకారం మేము వెళ్తామని చాలా క్లియర్గా చెప్పారండి. కాకపోతే ఈ ఉన్న ఏదైతే ప్రాబ్లం ఉందో అది ప్రాబ్లం కాబట్టి మీరు గవర్నమెంట్ అథారిటీస్ నుంచి ఎలాంటి క్లియరెన్సెస్ తెచ్చుకోవాలనేది ప్రతి రిలేటెడ్ ఆఫీసెస్లో, ఏదైనా ఇరిగేషన్ ఆఫీసర్, కలెక్టర్ ఆఫీస్ వీటన్నిటిలో మీరు కన్సల్ట్ చేసుకొని మీరు క్లారిటీ తెచ్చుకోండి అని సజెషన్ చేశారు.